హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా బాగున్నారా? నేనైతే బాగాలేనబ్బా. మీరైతే లైకులు కొడతలేరు, నా వీడియో చూస్తలేరు, అందుకే నేను బాగాలేదు. కానీ అలిగినా పంది మూతి పెట్టినా అని మంచిగా ఉండదు, గలీజ్గా ఉంటుంది. ముందే పందిలా ఉన్న పంది మూతి పెడితే అస్సలు మంచిగా ఉండను నేను. అందుకే మీరైతే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ కొట్టుండి, లైక్ కొట్టి అట్లనే వీడియో ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా తెలుసు కదా, గీ బిగ్ బాస్ వచ్చిన రోజులైతే రివ్యూ చేస్తాను చెప్పిన, మీకోసం టైం తీసుకొని చేస్తున్నా. ఇక చాలు గిదే సుత్తాను ఎంతసేపు అని చెప్పి అనుకుంటారా. ఇక అయితే ఎపిసోడ్ స్టార్ట్ అవుతుంది నాలుగో రోజుది కదా. ఏముంది, జరసేపుగా కిచెన్లో లొల్లి పంచాయతీ అయింది. తర్వాత భరణి అన్న రాము రాథోడు ఇద్దరు జర నీ కౌగిలించుకుంటే మంచిగా ఉంది, నీ హగ్గు బాగుంది, అది ఇది, మా అమ్మ మా నాయన గుర్తొస్తలేరు, ఇక అట్లా ఏదేదో కొంచెం జరిగింది. ఆ తర్వాత మళ్ళా తెలుసు కదా మన సంజనక్కని మన బిగ్ బాస్ అయితే లోపలికి పిలిచిండు. గదే కన్సెషన్ రూమ్కి ఫస్ట్ టైం గా కంటెస్టెంట్ని పిలిచిండు అనమాట మన సంజనక్కని. పిలవంగానే లోపలికి పోగానే నువ్వు మంచిదానివి, తోపు తురుము అని చెప్పి కొద్దిసేపు బాగా వెన్నె రుద్దిండు అనమాట. రుద్దంగానే ఇక మన అక్క కూడా అబ్బా నన్ను ఎంత బాగా ఇది చేస్తుండు బిగ్ బాస్ అని చెప్పి మస్తు అనుకుంది. అనుకున్న తర్వాత ఇంకేముంది, ఇంకా ఆమెకైతే నీకు చాలా నిజాయితీపరురాలివి, ఇంట్లో ఉన్నోళ్ళే ఇట్లా ఉన్నారు అట్లున్నారు అని చెప్పి ఈమె చెప్పేసరికి ఆయన కూడా అవును అందరు ఇట్లున్నారు అట్లున్నారు, నువ్వు ఒక్కదాని నీతి నిజాయితీ పరులు కాబట్టి నీ నీతి నిజాయితీని ఇచ్చి నీకు స్పెషల్ పవర్ ఇస్తున్నాను అని చెప్పి అంటాడనమాట. నువ్వు ఒక 5 మందిని సెలెక్ట్ చేసుకోవచ్చు, 5 మందిని సెలెక్ట్ చేస్తేందుకు క్యాప్టెన్సీ టాస్క్ కోసం 5 మంది సెలెక్ట్ చేయొచ్చు అని చెప్పంగానే ఇక ఈమె అంటది నేను కూడా ఉండొచ్చు ఆ బిగ్ బాస్ అందులో అంటే అది మీ ఇష్టం అంటాడు. ఇక సరే అని చెప్పేసి ఇక ఇద్దరైతే ఓనర్స్లకి వెళ్ళి ఉండాలి అని చెప్పి అంటాడనమాట. ఇక సరే అని బయటకు వచ్చినాక వీళ్ళందరూ చెప్తుంది. వీళ్ళందరూ కూడా ఏదో సీక్రెట్ టాస్క్ అని అదే రకరకాలుగా డిస్కషన్ అయితే పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత తర్వాత చెప్తుంది అనమాట, ఎవరిని సెలెక్ట్ చేసిన అనుకుంటారు చెప్పుకోండి చూద్దామని వాళ్ళకే అంటది. వాళ్ళు ఏం గెస్ చేస్తారు, వాళ్ళు అనుకుంది ఒకటి ఈమె చెప్పింది ఒకటి అనమాట. ఇక తర్వాత చెప్తుంది అనమాట, పేర్లు చెప్తుంది అనమాట. హరీష్ని ఇట్లా మా ఇమాన్యుయల్ని వీళ్ళందరినీ తీసుకున్నా అని చెప్పి చెప్తుంది అనమాట. ఇక వాళ్ళందరూ వచ్చి మిగతా వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదు, మేమేం చేసామని చెప్పి అయితే అంటూ ఉంటారు. అంటుంటే వాళ్ళు చెప్తారంటే వీళ్ళంతా నాకు క్లోజ్గా ఉన్నారు, నేను బాధలో ఉన్నప్పుడు నా దగ్గర కూర్చున్నారు, నాతో ఫ్రెండ్లీగా ఉన్నారు, నాతో మింగిల్ అయ్యారు, ఇక రకరకాల అని చెప్తారు అనమాట. చెప్పి వాళ్ళంటే నాకు బాగా ఏదనిపించి చేసినామని చెప్పి అంటదనమాట. అనగానే ఇక సరే అని చెప్పేసి కొంతమంది డిసప్పాయింట్ అయ్యారు. ఇక తర్వాత మళ్ళీ బిగ్ బాస్ ఏందో కవర్లల్లో నంబర్లు పెట్టి ఏందో బోర్డులు ఇచ్చి పంపించిండు. ఇక బోర్డులు ఎత్తి మళ్ళా వీళ్ళే అంటే వీళ్ళు ఆల్రెడీ క్యాప్టెన్సీకి 5 మంది సెలెక్ట్ అవుతారు కదా, మళ్ళీ ఈ 5 మందికి సపోర్టర్లుగా మళ్ళీ 5 మందిని తీసుకుంటారు. వీళ్ళు నచ్చిన వాళ్ళని కొంతమంది వాళ్ళనే సెలెక్ట్ చేసుకోమంటారు. మొత్తం మీద అయితే అట్లా అయిపోతుంది అనమాట క్యాప్టెన్సీది. అయిన తర్వాత మధ్యలో ఏమవుతుందంటే మన ఉండదు కదా, ఉన్న దగ్గర అస్సలు ఉండదు. ఉన్న దగ్గర ఉంటే ఆమె ఎందుకు సంజన అవుతుంది కదా. ఏం చేసింది, సుమన్ శెట్టి అన్నయ్య సిగరెట్లు దొంగతనం చేసి మళ్ళీ దాచిపెట్టేసింది. మళ్ళీ దాచిపెట్టి పాపం ఆయన అడుగుతుంటే కూడా ప్రామిస్ ప్రామిస్ నేను తీయలేదు, మళ్ళా మళ్ళీ చేస్తే నన్నే దొంగ, నన్నే నేనే టార్గెట్ అని చెప్పి అసలు ఎంత నమ్మకంగా ఎంత అట్లా చెప్తుంది అంటే అట్లా చెప్తుంది. పాపం అట్లాంటి సెన్సిటివ్ విషయాలు ఎందుకు అట్లా ఇది చేస్తే నాకు అర్థం కాదు. ఎందుకంటే ఫ్యామిలీని వదిలేసి వస్తారు, అన్నీ కొన్ని అలవాట్లు ఎంతైనా అన్నీ బయట దొరికింటే దొరికాయి కదా. ఫోన్ ఉండదు, ఫ్యామిలీ ఉండదు దగ్గర, ఏది ఉండదు. ఆ సిగరెట్ అలవాటు కూడా ఒక ఉంటుంది. వాళ్ళని సిగరెట్ తాగడం తప్పే, నేను కాదంటలేను, కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్కి వాళ్ళకి దాన్ని కూడా కావాలని తీసి దాచిపెడితే ఆమె టాస్క్ కోసం చేస్తుంది, ఆట కోసం చేస్తుంది, కరెక్టే. కాకపోతే అట్లాంటి సెన్సిటివ్ పాయింట్ల మీద కొడితే ఆమెకు ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా ఎఫెక్ట్ అవుతుంది అన్నమాట. కానీ ఆ విషయం మాకు అర్థం కాక మళ్ళా మళ్ళా మళ్ళీ అదే దొంగతనాలు, అదే కంటెంట్, అదే దొంగతనాలు అట్లనే కంటెంట్ చేస్తూ ఉంది. జర చిరాకు అనిపించింది, బాధ అనిపించింది. ఆయన దీనంగా ఫేస్ పెట్టి ఉన్న అన్నిసార్లు అడుగుతున్నాడు, ప్లీజ్ సంజనా గారు అంటే నేను తీయలేదండి, నేను తీయలేదు, నన్ను నమ్మండి, నా అమాయకమైన ముఖం చూడండి, నేను అలా చేస్తానండి అని చెప్పేసి అట్లా నమ్మిస్తుంది అన్నమాట. నమ్మించింది. ఇంకా ఆల్రెడీ ఇంకా ఇక్కడ అది అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ క్యాప్టెన్సీ టాస్క్ అనమాట. ఈ సపోర్టర్లు పోయి వాళ్ళు నిలబడాలన్నమాట. ఇట్లా మూలలా పెడితే దాని మీద ఎక్కి నిలబడాలి. దీనికి సంచాలకగా మనీష్ని పెట్టిర్రు. ఇక ఆయన ముందే ఎట్లాంటి మనిషి అంటే నేను పట్టుకున్న కుందేలుకి 3 అంటే 3 అనాలి, 4 అంటే 4 అనాలి, 10 అంటే 10 అనాలి, ఆ టైప్ అనమాట. ఆయన నేను మోనార్క్ని, నేను ఎవరి మాట వినను అని లాస్ట్కి వస్తే ఆయననే మోసం చేసుకుంటాడు అనమాట. అట్లాంటి క్యారెక్టరు ఆయన అన్ని తోపు తురుము అన్నీ అనుకొని తొడగొట్టుకుంటాడు. కానీ ఆయన ఎప్పుడు పప్పులో కాలేస్తూనే ఉంటాడు. కానీ నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే క్యాప్టెన్సీ అంటే అంతకుముందు కూడా క్లియర్గా కనిపిస్తుంది ఎపిసోడ్లో. మిగతాళ్ళకి ఏందనేమో ఆ రెడ్ లైట్ గ్రీన్ లైట్లు ఉన్నప్పుడు ఆ గ్రీన్ లైట్ వచ్చినప్పుడు ఓలే, రెడ్ లైట్ వచ్చినప్పుడు ఆగాలి, ఇట్లా ఉంటాయి కదా. అట్లా చెప్పి చెప్తున్నాడు, ఆపుతున్నాడు, పంపిస్తున్నాడు. అట్లనే అనుకుని ఇమాన్యుల్ కూడా అట్లనే అనుకున్నాడు. లటక్న పోయి ఆయన తీసేసరికి నువ్వు ఆల్రెడీ లైట్ వచ్చేసింది, నువ్వు లైట్ వచ్చినప్పుడు తీసినావు, నువ్వు ఎలిమినేటెడ్. అసలు మొత్తం క్యాప్టెన్సీ టాస్క్ నుంచి ఎలిమినేటెడ్. తప్పు మొత్తం ఈ మనీష్దే, ఎందుకంటే చూడలేదు ఆయన. చూడకుండా పాపం ఇమాన్యుల్ టీంని మొత్తానికి కావాలని చెప్పి తీసేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఆయనకైనా ఫీలింగ్ అనమాట, నేను చాలా జెన్యున్ పర్సన్ని, నేను ఎవరి మోసం చేయను, నేను బ్యాలెన్స్డ్గా ఉంటానని చెప్పి ఆయన ఫీలింగ్, జనాల ఫీలింగ్ కాదు అది, అట్లా అనమాట. అట్లా అనుకొని ఇమాన్యుల్ అంటే ఆయన ఎంత ఇది చేసి మళ్ళీ అడుగుతాడు బిగ్ బాస్ కూడా, మీ రిజల్టే ఫైనల్ మనీష్ అంటే మళ్ళీ ఆలోచించుకో కూడా ఏదైతే అది అవుతుంది, రేపు వచ్చి నాతో నాగార్జున గారు మాట్లాడినప్పుడు కూడా నేను ఏదైనా తీసుకుంటాను, నాగార్జున గారు చెప్పింది చేస్తాను, నేను దేనికైనా నేను ఫేస్ చేస్తాను అని మళ్ళీ మొండిగా ఇంకో ఛాన్స్ నాకు అనిపించింది. ఎందుకంటే ఈయన తప్పుడు ఉంది, ఈయన చూసుకోలేదు, వాళ్ళిద్దరు అప్పుడు చూసిండు కానీ ఈయన అప్పుడు చూడలేదు. అట్లాంటప్పుడు ఏం చేయాలా, ఇంకొక ఛాన్స్ అయితే ఇయ్యాల, ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి. ఇంకొక ఛాన్స్ ఇస్తే వాళ్ళు మళ్ళీ తప్పు చేస్తే అప్పుడు తీసిస్తే బాగా. పాప అన్యాయంగా ఇమాన్యుయల్ వాళ్ళ టీంని అయితే ఎలిమినేట్ చేసేసిండు మనీష్. చాలా ఘోరం అనిపించింది. ఒక సైడ్ ఏమో ఈమె మన సంజన అక్క సిగరెట్లు దాచిపెట్టి ఒకటి చేస్తే, ఈయననేమో అనవసరంగా అలా టీముని మొత్తం ఎలిమినేట్ చేసి చాలా బాధ అనిపించింది. ఎవరికైనా బాధ అనిపిస్తుంది సెలెక్ట్ అవ్వడం అనేది. ఆడదాకొచ్చి టాస్క్ ఆడే టైంలో వాళ్ళు సంచాలక తప్పు వల్ల ఎలిమినేట్ అవ్వడం అనేది చాలా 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 బాధ అనిపిస్తుంది. సో ఇది ఈ రోజు వీడియో. ఎందుకంటే నేను లాంగ్గా పూసగుచ్చినట్టు ప్రతి వర్డ్ చెప్తలేను, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్సే చెప్తున్నాను. ఎలా ఉందో నా రివ్యూ కామెంట్ సెక్షన్లో రాయండి. Bye bye, have a nice day.